మహాకుంభమేళాకు విజయవాడ నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. ఈ యాత్రలో ప్రయాగ్రాజ్తో పాటు అయోధ్య, కాశీ పుణ్యక్షేత్రాలను భక్తులు దర్శించుకునేలా బస్సులు నడపనున్నారు. రానుపోను 3600 కిలోమీటర్ల మేర మొత్తం 8 రోజుల పాటు యాత్ర ఉండేలా ప్రణాళిక రూపొందించారు. ఫిబ్రవరి 1న ఉదయం విజయవాడ PNBS నుంచి ప్రత్యేక బస్సులు బయలుదేరనున్నాయి. 2వ తేదీ సాయంత్రానికి ప్రయాగ్రాజ్ చేరుకుంటాయి. అయోధ్య బాలరాముడు, కాశీ విశ్వేశ్వరుడు దర్శనం అనంతరం ఫిబ్రవరి 7న బస్సులు తిరుగు పయనం కానున్నాయి. ఈ యాత్రలో పిల్లలు, పెద్దలకు ఒకటే ఛార్జీ ఉంటుందని ఆర్టీసీ అధికారులు తెలిపారు. సూపర్ లగ్జరీ బస్సులో ఒక్కొక్కరికి రానుపోను ఛార్జీ 8,000 రూపాయలుగా నిర్ణయించారు. Star liner non AC sleeper బస్సులో 11,000, వెన్నెల ఏసీ స్లీపర్ బస్సులో 14,500 రూపాయలుగా నిర్ణయించారు. భోజనం, వసతి ఖర్చులు భక్తులే పెట్టుకోవాలని ఆర్టీసీ స్పష్టం చేసింది. యాత్రకు వెళ్లదలిచిన వారు 29 మంది సమూహంగా వస్తే ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తామని ఎన్టీఆర్ జిల్లా డిపిటిఓ తెలిపారు. ముందస్తు రిజర్వేషన్ కోసం ఆన్లైన్లో సమీప bus station, RTC ticket booking ఏజెంట్ల వద్ద టికెట్లు పొందే ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. ఇప్పటికే కొవ్వూరు, రాజమహేంద్రవరం డిపోల నుంచి బస్సులు ఏర్పాటు చేయగా వాటిల్లో రిజర్వేషన్లు పూర్తయ్యాయని వివరించారు.